చెన్నూరు పట్టణంలో తనకు న్యాయం కావాలంటూ కుటుంబ సభ్యులతో కలిసి ప్రియుడు ఇంట్లో మౌన పోరాటంకు దిగిన ప్రియురాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని పద్మశాలి కాలనీలో ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలు సౌమ్య మౌన పోరాటానికి దిగింది. పట్టణానికి చెందిన వివాహితుడు కుడికాల మధుతో గత పది సంవత్సరాల నుండి తనతో సహజీవనం చేస్తూ రెండు వేల ఇరవై రెండులో పెళ్లి చేసుకున్నాక ఇప్పుడు మొహం చాటేశాడని యువతి ఆరోపిస్తోంది. తనకు న్యాయం కావాలంటూ కుటుంబ సభ్యులతో కలిసి ప్రియుడి ఇంట్లో మౌన పోరాటానికి దిగిన యువతి యువతి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు ఇరు వర్గాల కుటుంబ సభ్యుల పెద్దలతో పట్టణ పోలీస్ స్టేషన్లో చర్చలు నడుపుతున్న పోలీసులు.
టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి పరిచయం సార్ ఆయన మాకు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి లవ్ మా ఇద్దరిది. ఆయనే నాకు ప్రపోజ్ చేసిండు. నేను ఓకే చెప్పిన, మ్యారేజ్ చేసుకుంటా నైంటీ నైన్ పర్సెంట్ అది ఇది అని చెప్పిండు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మ్యారేజ్ చేసుకున్నాడు. తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటలేరు, మా కులం అమ్మాయినే చేసుకోమంటున్నారు, మా పరువు పోతుంది అని చెప్పి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక కూడా నేను అసలు ఆయన లైఫ్లోకి పోలేదు, నాకు అర్థం చెప్పి వదిలేసుకున్నా. మళ్ళీ ఆమెను చేసుకున్నాక నా లైఫ్లోకి వచ్చి నాకు మెసేజ్ చేసి కాల్స్ చేసి నాకు ఆమె అంటే ఇష్టం లేదు, నువ్వంటేనే ఇష్టం ఇవన్నీ చెప్పిండు. చెప్పి మళ్ళీ త్రీ ఇయర్స్ బ్యాక్ నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు. టూ థౌజండ్ ట్వంటీ టూలో చేసుకున్నాడు మ్యారేజ్. మ్యారేజ్ చేసుకొని తీసుకెళ్తా, ఆమెకి డివోర్స్ ఇస్తా అని పేపర్స్ పంపించడము, నన్ను నమ్మించడము, ఇట్లనే చేసుకుంటూ వచ్చిండు. త్రీ ఇయర్స్ నుంచి ఆగు ఆగు అని చెప్పుకుంటూ వచ్చిండు. వన్ వీక్ తీసుకెళ్తా, టెన్ డేస్ తీసుకెళ్తా అని. లాస్ట్ సోమవారం నన్ను రమ్మని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. ఇప్పుడు బయటకు వస్తలేడు. ఊరంతా తెలిసిన తర్వాత నన్ను ఎవరు చేసుకుంటాడు? ఇప్పుడు నన్ను చేసుకుంటా అన్నాడు, మోసం చేసిండు, ప్రెగ్నెన్సీ తీపిచ్చిండు. ఇప్పుడు ఆయన తీసుకెళ్ళాలి నన్ను, నేను ఆయనతోనే ఉండాలి.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ?
తీపిచ్చిండు, అబార్షన్ టాబ్లెట్స్ పంపించిండు.
మీరు ఎక్కడ ప్రాపర్ ఎక్కడ?
ఇక్కడే మాది కూడా కోటబోడ. ఆయన తీసుకెళ్ళాలి నన్ను, నన్ను వైఫ్ ఒప్పుకోవాలి అంతే, ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందే. నాకు ఇంకో ఆప్షన్ లేదు, నాకు పేరెంట్స్ కూడా లేరు, పోవడానికి ఇల్లు కూడా లేదు. ఆయన నమ్ముకొనే ఉన్నా నేను టెన్ ఇయర్స్ నుంచి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.